ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన మన ఊరు మనబడి పథకం కాంట్రాక్టర్లకు శాపంగా మారింది. నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండల కేంద్రంలో నిర్మించిన నూతన పాఠశాల భవనానికి కాంట్రాక్టర్ సురేష్ తాళం వేశారు. భవనం పూర్తి చేసి రెండేళ్లు గడుస్తున్న ప్రభుత్వం నేటికి బిల్లులు విడుదల చేయకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షలాది రూపాయలు వెచ్చించి పనులు చేశామని, ఇప్పుడు వడ్డీలు కట్టలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన చెందారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. పాఠశాలలకు తాళం వేయటంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండల కేంద్రంలో నిర్మించిన నూతన పాఠశాల భవనానికి కాంట్రాక్టర్ సురేష్ తాళం వేశారని తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
Thank you madam. Nagar Kurnool జిల్లాలో ఉన్నటువంటి కోడేరు మండల కేంద్రంలో గత ప్రభుత్వంలో ఏదైతే మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా కోడేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల గతంలో శిథిలావస్థలో ఉన్న నేపథ్యంలో కూడా ఆ ఆ ప్రభుత్వంలో కూడా మన ఊరు మనబడి ఒక కార్యక్రమం తీసుకొచ్చింది, విద్యా వ్యవస్థను రూపుమాపేందుకు. అయితే ఆ కార్యక్రమంలో భాగంగానే కాంట్రాక్టర్ అంటే ఆ కోడేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల భవనాన్ని నిర్మాణం చేపట్టి దాదాపు రెండేళ్లు గడుస్తుంది. నలభై లక్షల రూపాయలు పైగా ఆ భవనాల నిర్మాణం చేపట్టామని చెప్పి కాంట్రాక్టర్ చెప్తున్నారు. అయితే ఆ దాదాపు రెండేళ్లు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు మాకు ఒక రూపాయి రాలేదు. మేము తీసుకొచ్చిన డబ్బులు అప్పులు తీసుకొచ్చిన అయితే లక్షల రూపాయలు అప్పులు తీసుకున్న వాటికి ఆ మిత్తిలు కట్టలేకపోతున్నాం అని చెప్పి ఈ రోజు ఆ అయితే కోడేరు మండల కేంద్రం వంటి ప్రభుత్వ పాఠశాల ప్రాంతంలో కూడా ఈ రోజు ఆ కాంట్రాక్టర్ సురేష్ ఎవరైతే ఉన్నారో వారు ఆ పాఠశాల అయితే గేటుకు తాళం వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉదయం మార్నింగ్ కూడా విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కూడా పోయినప్పుడు కూడా గేటు తాళం చేయలేని పరిస్థితి. దాదాపు పదకొండు ఉదయం నుంచి పదకొండు తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆ తాళం వేస్తున్నారు. ఉపాధ్యాయులు అక్కడ మండల ఎంఈఓ పోయి స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్తానని చెప్పి మాట ఇవ్వడంతో కూడా అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ సురేష్ ఆ గేటు గేటు తాళం తీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా గత ప్రభుత్వంలో పాఠశాలలను శిథిలావస్థ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి మరుగుదొడ్లు కావచ్చు, మిగతా ఆ ఏదైతే ఆ పాఠశాల భవనాల నిర్మాణం చేపట్టడం దానికి సంబంధించిన జిల్లాలో దాదాపు ఆ ఇప్పటి వరకు దాదాపు పదిహేను ఇరవై పాఠశాలకు సంబంధించి కూడా బిల్లులు రాని కాంట్రాక్టులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు చెప్పొచ్చు. ఈ రోజు జరిగిన ఘటన కూడా అంటే మేము దాదాపు నలభై లక్షలు కట్టి నలభై లక్షల రూపాయలతో అక్కడ భవనాల పాఠశాల నిర్మాణం చేపట్టడం, ఈ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు గడిచింది. ఇప్పటి వరకు మా కాంట్రాక్టుల ఆ సంబంధించిన బిల్లులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. మాకు ఖచ్చితంగా మేము అప్పులు తీసుకొచ్చిన మిత్రులు పెట్టి తీసుకొచ్చిన దానికి మీరు ఖచ్చితంగా బిల్లులు చెల్లించాలని చెప్పి అక్కడ కాంట్రాక్ట్ డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.